Hi, good morning. Welcome to Success Mantra 214. ముందుగా నా ఛానల్ చూస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ ధన్యవాదాలు. మీరు ఇలాగే నా ఛానల్ని ఆదరిస్తూ మంచి మంచి కంటెంట్లు చేయడానికి నాకు మీరు సహకారం అందిస్తారని కోరుకుంటున్నాను. అయితే వీడియోలోకి వెళ్దాం. ఈరోజు నేను చేయాలనుకున్నటువంటి కంటెంట్ ఎందుకు చేయాల్సి వస్తుంది, ఇప్పటివరకు నేను ఇలాంటి వీడియోలు ఏం చేయలేదు అని అనుకుంటే, మొదటిసారిగా చాలామంది నన్ను యూట్యూబ్ వీడియోస్లో కమెంట్స్లో అడుగుతున్నారు, అన్న monitisation చేయడం ఎలా, నెంబర్ 1. నెంబర్ 2, నాకు reusedcontent అని వస్తుంది, ఏం చేయాలి. నెంబర్ 3, ఎన్ని వాచ్ అవర్స్ కావాలి, ఎంతమంది సబ్స్క్రైబర్స్ కావాలి, అసలు యూట్యూబ్ స్టార్ట్ చేస్తే మనం సక్సెస్ అవ్వగలుగుతామా, ఇలాంటి డౌట్స్ అయితే వాళ్ళు చాలామంది నాకు కమెంట్స్ రూపంలో అడుగుతున్నారు. వాళ్ళందరి కోసం నా ఈ చిన్న ప్రయత్నం. చాలామందికి యూట్యూబ్ స్టార్ట్ చేయాలనే ఆలోచన అయితే ఉంటుంది. సరే, ఛానల్ స్టార్ట్ చేస్తారు, బట్ వీడియోస్ పెడతారు, వ్యూస్ అయితే వందలలో, మరి వందలలో వేలల్లో వచ్చి ఆగుతుంటాయి. అయితే అంతటితో నిరాశపడద్దు. ఫస్ట్ యూట్యూబ్ స్టార్ట్ చేయాలనుకున్నప్పుడు బిగినింగ్లో ఎలాగా వ్యూస్ తక్కువనే ఉంటాయి. మీరు వ్యూస్ని కాన్సన్ట్రేట్ చేయకండి. మంచి కంటెంట్ను పట్టుకొని మీరు గ్రాడ్యువల్గా time to time videos upload చేస్తూ ఉండండి, ఇర్రెగ్యులర్గా కాకుండా. డెఫినెట్లీ ఏదో ఒక వీడియో మీకు వైరల్ అవుతుంది. వైరల్ అయినటువంటి వీడియో ద్వారా మీకు సబ్స్క్రైబర్స్, వాచ్ టైం అనేది వస్తుంది. అయితే ఎలిజిబిలిటీ క్రైటీరియా చూసుకుంటే మినిమం 1000 సబ్స్క్రైబర్స్ సరిపోతుంది, ఓకేనా. కానీ వాచ్ అవర్స్ వచ్చేసి 3000 వాచ్ అవర్స్ కావాలి విత్ ఇన్ 1 ఇయర్, లేదంటే 3 మిలియన్ వ్యూస్ కావాలి విత్ ఇన్ మనకి 90 డేస్ లోపల. ఇది ఫస్ట్ ఎలిజిబిలిటీ. సరే, సెకండ్ ఎలిజిబిలిటీ తీసుకుంటే 1 ఇయర్ లోపల మనకి 4000 వాచ్ అవర్స్ అవ్వాలి, లేదా 90 డేస్లో 10 మిలియన్స్ కావాలి. ఇది జనరల్గా మనకు ఉన్నటువంటి యూట్యూబ్ కండిషన్స్. ఇది రీచ్ అవ్వడం పెద్ద సమస్య ఏం కాదు. బట్ ఏదో ఒక వీడియో వైరల్ అయితే definitely will get that results. Videos మీ ఛానల్లో reusedcontent అని వస్తున్నట్టయితే ఒక్కసారి మీరు మానిటైజేషన్కి ఎలిజిబుల్ అయ్యి అప్లై చేసుకున్న తర్వాత reusedcontent అని వస్తే మాత్రం మీరు చేయాల్సింది ఏంటంటే, ఫస్ట్ మీ ఛానల్లో అలాంటి వీడియో ఏదైనా ఉందా. అయితే చాలామంది తెలుసో తెలియకో కొన్ని వీడియోస్ అప్లోడ్ చేస్తుంటారు. ఒకటి ఏంటంటే వేరే సోషల్ మీడియా ప్లాట్ఫామ్లది డౌన్లోడ్ చేసి పెట్టడం కానీ, వేరే వాళ్ళ వీడియోస్ కాపీ చేసి పెట్టడం కానీ. ఒకసారి ఒకసారి తెలియకుండానే మనం ఏదైనా వ్లాగ్ చేస్తుంటాం, ఇంకెక్కడో బయట వెళ్తుంటే ఒక మ్యూజిక్ బ్యాక్గ్రౌండ్లో వినబడుతుంది అనుకోండి, దానికి కూడా రీయూజ్డ్ రావచ్చు. మనం టీవీ బ్యాక్గ్రౌండ్లో వస్తుంటుంది, మనం వీడియో చేస్తుంటాం, అందులో ఒక సాంగ్ వస్తుంది, దానికి కూడా కాపీరైట్ రావచ్చు. కాబట్టి అలాంటి వీడియోస్ ఏమైనా మీ దాంట్లో ఉన్నాయా చూసుకొని పర్ఫెక్ట్గా అలాంటివి ఏమైనా ఉంటే డిలీట్ చేసి మళ్ళీ వెయిట్ చేయండి. డెఫినెట్లీ రీఅప్లై అనే ఆప్షన్ వస్తుంది మళ్ళీ, అప్పుడు అప్లై చేసుకోండి. ఖచ్చితంగా మానిటైజేషన్ అనేది మాత్రం అయిపోతుంది. అయితే మానిటైజేషన్ అవ్వాలి అంటే ఫస్ట్ స్టెప్ అయిపోయిన తర్వాత మీకు యాడ్స్, పేజ్ యాడ్స్ కానీ లేకపోతే షార్ట్ ఫీడ్ యాడ్స్ కానీ రావడానికి మీరు 10 మిలియన్ వ్యూస్ సాధించాల్సి ఉంటుంది, లేదంటే 4000 వాచ్ అవర్స్ రావాల్సి ఉంటుంది. ఆ తర్వాత మీకు షార్ట్ ఫీడ్స్ ద్వారా యూట్యూబ్ అనేది యాడ్స్ ప్లేస్ చేస్తూ మీకు ఎర్నింగ్ అనేది స్టార్ట్ అయిపోతుంది. అయితే ఎర్నింగ్ స్టార్ట్ అవ్వడం అంటే కంటిన్యూస్ వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తూ ఉండాలి, మీ కంటెంట్ రీచ్ అవుతూ ఉండాలి. దాని ద్వారా యూట్యూబ్ అనేది యాడ్స్ ప్లేస్ చేస్తూ మీకు అమౌంట్ అనేది జనరేట్ చేస్తుంది. ఇలా కాకుండా మామూలుగా 4 monthsలోనే నా ఛానల్ మానిటైజేషన్ చేశా, కాకపోతే రీయూజ్డ్ కంటెంట్తోని రిజెక్ట్ అయిపోయింది. అగైన్ మళ్ళీ నాకు డౌట్ ఉన్న వీడియోస్ అన్నీ డిలీట్ చేసి again I'm going to apply monetization. అప్పుడు అప్లై చేశాను, అప్పుడు యాక్సెప్ట్ అయిపోయింది. Now it is clear. అయితే చాలామంది యూట్యూబర్స్ వీడియోలు చేస్తారు, బట్ నేను వచ్చేసి I'm not an a tech, ఓకేనా. నేను నా పర్సనల్గా ఉన్నటువంటి నా డౌట్స్ నాకు ఎలా క్లారిటీ వచ్చిందో మీతో పంచుకుంటున్నాను. So this is my personal experience. చాలామంది అనుకుంటారు 1000 సబ్స్క్రైబర్స్ సరిపోతుంది, 100% 1000 is enough, but watch hours reach అవ్వాలి అంటే లాంగ్ వీడియోస్ చేయండి. అయితే షార్ట్ వీడియోస్ వల్ల మీకు వ్యూస్ తొందరగా వస్తాయండి, గుర్తుపెట్టుకోండి. కానీ వాచ్ అవర్స్ రావు. వాచ్ అవర్స్ రావాలి అనుకుంటే లాంగ్ వీడియోస్ చేయండి. ఈ రోజులలో ఏ ఛానల్ బెటర్, ఒకవేళ ఛానల్ చేస్తే ఎలాంటి కంటెంట్ చేయాలి అని అనుకుంటే మీరు వ్లాగింగ్ చేసే వాళ్ళైతే that is good. Nowadays vlogging కానీ, కుకింగ్ ఛానల్స్ కానీ, లేకపోతే కామెడీ వీడియోస్ కానీ, ఓకేనా, వీటి మీద ఎక్కువ వ్యూస్ అనేది రావడం జరుగుతుంది. జనాలు కూడా అదే కోరుకుంటారు. I think మీరు అలా వెళ్తే it's better. ఇంకోటి ఛానల్ నేమ్ అనేది చాలామంది నేమ్స్ ఇస్తుంటారు, చేంజ్ చేస్తూనే ఉంటారు ఫ్రీక్వెంట్గా. మీరు ఏ నేమ్ ఇచ్చినప్పటికీ ఆ నేమ్ మస్ట్ బి షార్ట్గా ఉండాలి, క్యాచీగా ఉండాలి, అది గుర్తుపెట్టుకోండి. ఫ్రీక్వెంట్గా నేమ్ చేంజ్ చేయొద్దండి దయచేసి, నేమ్స్ ఊరికే చేంజ్ చేయొద్దు. అండ్ ఎప్పుడూ కూడా ఏదో ఒక టాపిక్తో మీ సబ్స్క్రైబర్స్కి మీరు టచ్లో ఉండండి. డెఫినెట్లీ ఆ వాచ్ అవర్స్ అనేది ఇంక్రీజ్ అవుతాయి. Don't get panic, గుర్తుపెట్టుకోండి. వాచ్ అవర్స్ తగ్గినా సబ్స్క్రైబర్స్ రాకపోయినా మీరు భయపడద్దండి. కంటిన్యూస్గా వీడియోస్ పెడుతూనే ఉండండి. Definitely you will get the results, ఓకేనా. అండ్ యూట్యూబ్ ద్వారా మీరు ఫస్ట్ ఒకవేళ మానిటైజేషన్ ఫస్ట్ స్టెప్ కంప్లీట్ అయితే మీకు ఫస్ట్ స్టెప్లో ఆయన మెంబర్షిప్ ఇస్తారు. మెంబర్షిప్స్ ద్వారా అమౌంట్ ఎర్న్ చేయొచ్చు అండ్ సూపర్స్ ద్వారా అమౌంట్ ఎర్న్ చేయొచ్చు. But that is limited up to. But second phase qualify అయిపోయి సెకండ్ ఫేజ్ ఫుల్ మానిటైజేషన్ అయినప్పుడు మీకు పేజ్ యాడ్స్ ద్వారా మీ లేకపోతే మీ షార్ట్ ఫీడ్ యాడ్స్ ద్వారా మీకు ఇన్కమ్ అనేది జనరేట్ అవుతుంది. అది డాలర్స్ రూపంలో వస్తుంది. మీ యాడ్స్ అండ్ అకౌంట్స్లోకి అది యాడ్ అయిపోతది. సరే, యాడ్సెన్స్ అకౌంట్ ఏంటి? అసలు యాడ్సెన్స్ అకౌంట్ ఎలా క్రియేట్ చేయాలి? డాలర్స్‌లో వస్తే కన్వర్షన్ ఏమైనా ప్రాబ్లమా? ఇలాంటి వీడియోస్ నేను ముందు ముందు మీకు చేస్తూనే ఉంటాను. మీకు ఇంకా ఎలాంటి డౌట్స్ ఉన్నా నా ఛానల్ డిస్క్రిప్షన్‌లో నా మెయిల్ అయితే ఉంటుంది. మీరు పర్సనల్‌గా నాకు మెయిల్ చేయండి. డెఫినెట్‌లీ నాకు తోచిన సహాయం అయితే మీకు చేయగలుగుతాను. Thank you for watching. Thank you. Please subscribe Success Mantra 214. Thank you. All the best.